EKALAVYA JAYANTHI వేడుకలు anantapuram నగరంలో ఘనంగా జరిగాయి. అశోక్ నగర్లోని ఆటో స్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఏకలవ్య చిత్రపటానికి నేతలు పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎరుకల సంఘం నేతలు ఏకలవ్యుని గొప్పతనాన్ని వివరించారు. గురుభక్తి కలిగిన వ్యక్తిగా ఏకలవ్యుడిని కొనియాడారు. మహాభారతంలో ఎరుకల జాతి మూల పురుషుడైన ఏకలవ్యుని చరిత్ర ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగిందన్నారు. నేటి తరం రాబోయే తరాలకు ఆ మహానుభావుడే ఆదర్శమన్నారు. రాబోయే రోజుల్లో ఎరుకలు రాజకీయ శక్తిగా ఎదగాలని పిలుపునిచ్చారు. anantapuram నగరంలో ఏకలవ్యుని విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు వారు విజ్ఞప్తి చేశారు.
హిరణ్యధనుడు, తల్లి పేరు సులేఖ. అతడు చిన్నతనంలోనే తండ్రిని కోల్పోవడం జరిగింది. ఆ తండ్రి ఒక యుద్ధంలో వీరమరణం పొందడం జరిగింది. ఆ తండ్రి గారి యొక్క ఆశయం కోసం ఆయన ఒక యుద్ధంలో మా తండ్రి గారి ఆశయాన్ని ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఆరు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారో ఆ విధంగా మనకు రాజకీయ పరంగా మనకు ఎమ్మెల్యే టికెట్ అయితేనేమి మైదాన ప్రాంతంలో ఉన్న వారికి ఇప్పటి వరకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అదేవిధంగా రాజకీయంగా ఎదుగుదలకు మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము దృష్టికి తీసుకువెళ్తున్నాం. అదేవిధంగా మన anantapuram లో దాదాపు పదకొండు వేల నుంచి పన్నెండు వేల మంది మన గిరిజనులను ఇక్కడ నివసిస్తున్నాం. మన anantapuramలో ఇప్పటి వరకు అయింది ఎన్ని రాజకీయ పార్టీలు గెలిచినా, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఇప్పటి వరకు ఏకలవ్య విగ్రహం ఏర్పాటు చేయలేదు. అందువలన ఈరోజు EKALAVYA JAYANTHI రోజు మేము కూడా మా విగ్రహాన్ని ఏదైతే ఒక కూడలిలో మా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా కొంతమంది నాయకులు కొంతమంది నాయకుల పేర్లు కొన్ని కొన్ని బ్రిడ్జిలకైతేనేమి అక్కడక్కడ కూడలి ప్రాంతాలకైతే పేర్లు పెడుతున్నారు. మొన్న అయితే ఈ
చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి మిత్రులారా, ఈ కార్యక్రమం అశోక్ నగర్లో నిర్వహించిన మా సోదరులు మరి ఈ రామాంజనేయులు గారికి, అదేవిధంగా వెంకటరామయ్య గారికి, మనోహర్ గారికి, ఇక్కడున్న మన కుల మహారాజ్ గారి జయంతి వేడుకలు చేసుకోవడము ఇదొక పండగ మనకి. ఈ పండగ వేళ మనమందరం కూడా కలవడం కూడా చాలా శుభపరిణామం. మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. మరి ఎందుకంటే ఏకలవ్యుడు మరి విలువిద్యలో మరి గురువు లేకుండానే విద్య నేర్చుకున్న మహారాజు మన ఏకలవ్యుడు. మనకు ఒక చరిత్ర ఉంది. మరి ఆ చరిత్రను మనము వెనకేసుకుంటూ ఉన్నాం. దాన్ని మరి ఎందుకు మనము వెనుకబాటుతో ఉన్నాము అంటే మన వాళ్ళలో అవేర్నెస్ అంటే మన వాళ్ళు ఏది కూడా తెలుసుకోకుండా మనం వెనుకబాటుతనంలోనే ఉన్నాం. మరి ముఖ్యంగా అన్ని కులాల్లోనూ ఐక్యత ఉంది. మరి చిన్న కులాల్లో వాళ్ళలోనే చాలా ఐక్యత ఉంది. మరి ఎరుకలలో ఐక్యత లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒకరికి ఏమన్నా ఇబ్బంది జరిగిందంటే మనం అందరము కలిసికట్టుగా మనము ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు రాజ్యాంగంలో మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు ఎన్నో మరి హక్కులు ఉన్నాయి. ఈ హక్కులను కూడా మనము సాధించుకోవడానికి మనకు ఒక అదృష్టం. ఎందుకంటే ఎరుకల జాతిలో పుట్టడము చాలా గొప్పది. ఎరుక అంటే భవిష్యత్తు తెలిసిన వాళ్ళం. అంటే ఎవరికి తెలియదు భవిష్యత్తు, ఒక ఎరుకలకే తెలుస్తుంది భవిష్యత్తు. ఈ భవిష్యత్తులో తెలిసిన వాళ్ళం కాబట్టి మరి అదేవిధంగా మనం అందరం కూడా ఏ సమస్య ఉన్నా మరి అందరూ కలిసికట్టుగా ఉండి మన పిల్లల్ని బాగా చదివించుకొని మన వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలో ఉన్నత వర్గాలకు ధీటుగా ఉండాలా. అదే క్రమంలో మన అశోక్ నగర్లో కూడా దాదాపు నాలుగు వందలు ఐదు వందల ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లు కూడా మనము దాన్ని అనుకూలంగా చేసుకొని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా సరే మనం కూడా ఒక యూనిట్గా ఉండి ఈ అశోక్ నగర్లో మనకంటూ ఒక విలువ, మరి మనకు ఒక స్టాండ్ తీసుకొని మరి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరు వచ్చినా కూడా ఎరుకులను ముందు నిలబెట్టి వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకునే దానికి మీ యొక్క మరి అందరూ ఉన్నారు కాబట్టి వారి యొక్క ఆ సలహా సూచనల మేరకు మీరంతా కలిసి ప్రయాణం చేసి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా EKALAVYA JAYANTHI వేడుకలు జరుపుకొని మరి మనంతా మన యొక్క యూనిటీని ముందుకు తీసుకోవాల్సిందిగా మరి మరి ప్రార్థిస్తూ నాకు నాకు ఇచ్చి ఇచ్చిన అవకాశాన్ని.
కాదు, ద్వాపరయుగం నుంచి ఈనాటి వరకు మనము తెలుసుకున్న మన యొక్క ఇప్పుడు మనకు ఒక చరిత్ర కావాలి. ప్రతి కులానికి ఒక చరిత్ర అనేది ఉంది కాబట్టి మనం కూడా మనకి కూడా ఒక చెప్పుకోదగ్గ చరిత్ర ఉంది. అది ఏంటంటే ద్వాపరయుగం నుంచి మన EKALAVYA JAYANTHI యొక్క గురువుకి నిదర్శనమైన ఈ యొక్క చరిత్రను మన ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకొని వాటి యొక్క జయంతి తొలి ఏకాదశి రోజున మనం ఈ యొక్క పండుగ జరుపుకోవాల్సి ఉంది. అలాగే మనము ఈరోజు ఒక సంధికి ఒక పేరుకే పరిమితమైన ఈ ఏకలవ్య జయంతిని రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వాలతో మనం ఒక యుద్ధమే చేయాల్సిన పని ఏర్పడుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక సేవాలాల్ మహారాజు గారికి రెండు వందల ఎనభై ఆరవ జయంతి రాష్ట్ర ప్రభుత్వం కోట్లు వెచ్చించి ఈ యొక్క యొక్క రాష్ట్ర ప్రభుత్వంగా వాళ్ళు చేయడం జరిగింది. అలాగే మనకి ద్వాపరయుగం నుంచి ఇంత చరిత్ర కలిగిన మన ఏకలవ్య జయంతిని మాత్రం ఏ ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవడం లేదు. కాబట్టి దీనిపైన మనం విస్తృతంగా అందరం కలిసి ఒక పోరాట దిశగా వెళ్ళి దాని యొక్క మన హక్కుల సాధన కోసం ఈ యొక్క ప్రభుత్వ సెలవుదినంగా ప్రకటించుకునే విధంగా ప్రభుత్వమే ఈ యొక్క ఏకలవ్య జయంతి జరిపే విధంగా మనమందరం ఒక తాటిగా నడిస్తే బాగుంటుందని ఒక చిన్న ఆలోచన. మనం విగ్రహం పెట్ట విగ్రహం పెట్టినాం. కనీసం ఇప్పుడు ఇంతవరకు ఏంటంటే anantapuram జిల్లా హెడ్ క్వార్టర్లో మనకు ఏకలవ్య విగ్రహం అనేది ఉంటే మన యొక్క సమస్యలు చెప్పుకోవడానికి కానీ, మనకి ఏదైనా అన్యాయం జరిగితే అక్కడ కూర్చొని ఒక చిన్న నిరసన తెలిపేదానికి కానీ ఈరోజు మనకు నోచుకోలేకపోతున్నాం. anantapuram లో మనం సమైక్యంగా అందరం కనీసం వచ్చే ఏకలవ్య జయంతికైనా మనం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని మన హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని నేను కోరుకుంటున్నాను.
ఎకనామికల్గా సపోర్ట్ లేకపోవడం, గైడెన్స్ లేకపోవడం, మమ్మల్ని ఎవరు కూడా ముందుకు తీసుకువెళ్ళడానికి గైడ్ చేయలేకపోవడం, ముఖ్యంగా దీనివల్లనే మన ఎరుకల జాతి అభివృద్ధి అనేది తక్కువగా ఉందని నేను చెప్తాను. ముఖ్యంగా మన ఎరుకల జాతి ఎన్నో సంవత్సరాల నుంచి ఏకలవ్య చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. కానీ మన అశోక్ నగర్లోనే మన ఎరుకల జాతి అభివృద్ధి అనేది చాలా తక్కువ ఉందని నేను వందకు వంద శాతం చెప్తాను. ఎందుకు అంటే మనము నిరుద్యోగతలో ముందు ఉన్నామా అంటే లేదు. మరి ఎకనామికల్గా మంచి సపోర్ట్ ఉందా అంటే లేదు. మరి మనకి గృహ నిర్మాణాలు ఉన్నాయా అంటే లేవు. మన పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా మరి అన్ని హాస్టల్స్లో ఫ్రీ సీట్స్ ఉన్నాయి, కానీ దాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా అంటే అది కూడా లేదు. అలాగే మనకు ఎలక్ట్రికల్ మనకి గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఇవ్వడం జరిగింది. కానీ మనకు మాత్రం పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మనకు ఎలక్ట్రికల్ బిల్ మనం పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు చదువు రాకపోవడం, మనకి సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి సమస్యలు తీసుకుపోవాలి అనేది అవగాహన లోపం. అలాగే మన ఇంట్లో సమస్య వచ్చినప్పుడు ఎవరి దృష్టికి తీసుకెళ్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనేటువంటి అవగాహన లోపం. ఇవన్నీ కూడా మన ఎరుకల జాతిలో పుట్టిన మనకు చాలా వరకు తెలియకపోవడం. ఈ తెలియకపోవడం అనేది ఎలా అంటే మనం మన కుటుంబ సభ్యులు మన పిల్లల్ని మనం ప్రోత్సహించలేకపోతున్నాం. చదువు పరంగా మంచి స్టాండర్డ్ లైఫ్ చదువుని ఇవ్వడం వాళ్ళకు, అలాగే వాళ్ళకు మోటివేషనల్గా సమాజంలో ఒక గౌరవ మర్యాదలు కావాలి అంటే ఈరోజు చదువు అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. మరి ఆ చదువును మన పిల్లల్ని మనం ఇవ్వాల్సింది. ఈరోజు సమాజంలో చూసుకుంటే మన ఎరుకల జాతిని ఏమి సంబోధిస్తారు అంటే, నువ్వు ఎరుకల వానివా, నువ్వు పందులు కాసుకుంటావా, నువ్వు దొంగతనాలు చేస్తావా, నువ్వు చట్టంలో నువ్వు ఒక ఖైదీవి అని ఇలా మనల్ని సమాజంలో చూపిస్తున్నటువంటి వ్యవస్థలో మనం బతుకుతున్నాం. మన ఎరుకల జాతి అభివృద్ధి చెందాలి అంటే మాత్రం మనమందరం కూడా ఈరోజు ఈ ఏకలవ్య సంఘం యొక్క జయంతి మహోత్సవాల్లో పాల్గొని ఈరోజు ఈ సందర్భంగా మాట్లాడుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే చాలా ఉంది.